రేపు శనివారం రోజు పదకొండు రూపాయలతో ఇలా చేయండి. పదకొండు రూపాయలతో ఇలా చేస్తే చాలు, మీరు కోరుకున్నవన్నీ కూడా మీ సొంతం అయిపోతాయి. మీరు కోరుకున్నవన్నీ కూడా మీ దగ్గరికి రావడానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటేనండి, శనివారం తిథి రోజున చక్కగా మర్చిపోకుండా వెంకటేశ్వర స్వామి పటం ముందు పదకొండు రూపాయల పరిహారాన్ని ఖచ్చితంగా ఆచరించండి. ఇలా ఆచరించడం వల్ల మీకు ఎంత పెద్ద అంటే కోరికున్నా సరేనండి అది తీరిపోతుంది. అలాగే కాకుండా ఏంటంటే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఆ స్వామివారి యొక్క అనుగ్రహం అనేది సులభంగా కలగటానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కావున ఈ విధంగా ఏంటంటే పదకొండు రూపాయలతో ఈ చిన్న పరిహారం అనేది పాటించి చూడండి, చాలా మంచి రిజల్ట్ అనేది మీరు చూస్తారు. అలానే కాకుండా మీకు ఉండే కోరికల పరంగా కూడా ఈ పరిహారం ఉపయోగపడుతుంది. ఎలాంటైనా ఇబ్బంది ఉంటూ ఉంటుంది కదా, అలాంటి ఇబ్బంది నుంచి కూడా మీరు చక్కగా బయటికి రావడానికి కూడా ఈ పరిహారం అనేది సిద్ధిస్తుందన్నమాట. కానీ దీన్ని ఒక విధి విధానంగా ఆచరించుకోండి. శనివారం ఈ విధంగా ఆచరించుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ అనేది రావటం మీ కళ్ళతో మీరు చూసేసి ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందన్నమాట. అసలు ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని మీరు పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, శనివారం ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఈ పరి అంటే ఈ పదకొండు రూపాయల పని ఈ పరిహారం మనం చేయటం వల్ల మనకు ఖచ్చితంగా మన జీవితంలో మనం ఒక అద్భుతాన్ని చూడగలుగుతాము. మనకు ఉండే కష్టాలను బాధల్ని మనం తీర్చుకోవడానికి చక్కగా ఏంటంటే ఈ పదకొండు రూపాయల పరిహారం ఉపయోగపడుతుంది. అందరికీ అన్ని పరిహారాలు కూడా ఏంటంటేనండి కలిసి రాక ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కోరికల పరంగా చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. కోరుకున్న ఉద్యోగం రాదు, కోరుకున్న వివాహం జరగదు, ఇంటి పరంగా అలానే కాకుండా వారి పరంగా చాలా ఇబ్బందులు ఉంటూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు ఒక్క శనివారం రోజున చక్కగా ఏంటంటే ఇలా ఈ చిన్న పనిని అయితే చేసుకోండి. ఇక మీ సుడి తిరిగిపోయి మీకంతా కూడా మంచి జరుగుతుందనమాట. చాలా అద్భుతమైన ఫలితం అయితే రావటం మీ కళ్ళతో మీరు చూసేసి ఆశ్చర్యపోతారనమాట. కావున ఏంటంటే ఇలా ఈ యొక్క పరిహారం అనేది చెయ్యండి, ఫలితం పొందండి. నార్మల్గా ఏంటంటే వెంకటేశ్వర స్వామికి శనివారం అంటే చాలా ఇష్టం, ఆయనకు అంకితం చేయబడుతుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి, శనివారం మనం ఏంటంటే మనం అంటే నార్మల్గా వచ్చేసి శనివారం వెంకటేశ్వర స్వామికి మన కోరిక తీరాలన్నా సరే ఒక రకంగా మనం పిండి దీపారాధన చేయొచ్చు. పిండి దీపారాధన చేయటం వల్ల కూడా ఏంటంటే ఆ స్వామివారి అనుగ్రహం అనేది మనకు సులభంగా కలుగుతుందని మనందరికీ తెలిసిన విషయమే కదా. అలానే ఇంకా దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఎక్కువగా ఇబ్బంది ఉంటూ ఉంటుంది, ఏం చేయాలో అర్థం కాదు, బాధ కలుగుతూ ఉంటుంది, చాలా అంటే ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు రెండు పిండి దీపారాధనలు చేయటం వల్ల ఏంటంటే ఆ స్వామివారి యొక్క అనుగ్రహం కలిగి వారి యొక్క అంటే ఇబ్బంది అనేది తొలగిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇక అనంతరం వచ్చేసి మీరు పిండి దీపారాధన చేసినా చేయకపోయినా కానీ ఈ పదకొండు రూపాయల పరిహారం చేయండి. నార్మల్గా ఏంటంటే మీరు తలస్నానమే చేయాలని రూల్ ఏమీ లేదు, ఒంటి స్నానం చేసి కూడా ఈ పరిహారం చేయొచ్చు. మీరేంటంటే మనం స్వామివారికి ముడుపులు కట్టడం, అలానే కాకుండా ముడుపుని చెల్లించుకోవడం ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం కదా. ముడుపు కడితే ఎంత పెద్ద సమస్య అయినా ఎంత పెద్ద కోరికైనా సరే తీరిపోతుంది, అప్పటి నుంచి కూడా బయటపడతారని నమ్ముతూ ఉంటారు కదా. దానికంటే కూడా చాలా శక్తివంతమైన పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం అనమాట. చాలా చిన్న పరిహారం అండి, కానీ ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. మీరేం చేయండి అంటే కనుక ఇప్పుడు మీకు అప్పు ఉన్నా సరే ఈ పరిహారం చేయండి, కోరికలు తీరకపోయినా సరే ఈ పరిహారం చేయండి. మీరు నార్మల్గా వచ్చేసి ఏంటంటే చక్కగా ఒంటి స్నానం చేసిన, తల స్నానం చేసిన తర్వాత ఏంటంటే వెంకటేశ్వర స్వామికి ఒక ఐదు తులసి దళాలను సమర్పించేసి ఒక రెండు ఎరుపు రంగు పుష్పాలను సమర్పించి అనంతరం వచ్చేసి దీపం పెట్టుకుని ఆ తర్వాత ఈ పరిహారం చేయండి. మీకు ఎలాంటి కోరికున్నా సరే, మీరు బాగా చదువుకున్నారు, ఉద్యోగం రావటం లేదు, వృత్తి కలిసి రావటం లేదు, చాలా ఇబ్బంది కలుగుతుంది, మాకు ఉద్యోగం రావాలని ఒక కోరికండి, ఆ కోరిక అసలు తీరుతుందో లేదో కూడా తెలియదండి అని బాధపడిపోతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్లకు ఈ పరిహారం తప్పకుండా సిద్ధిస్తుంది. గుర్తుపెట్టుకోండి, ఒక వారం మీరు పరిహారం చేస్తే అది మీకు అంత అనుకూలించలేదనుకోండి, ఆ పరిహారం వేస్ట్ అని కాదు. మన యొక్క స్థితిగతి బాగాలేదని మనం అంచనా వేసుకోవాలి. మన యొక్క అంటే గ్రహస్థితి బాగాలేదని మనం అంచనా వేసుకొని మనం కనుక ఈ పరిహారం మళ్ళీ చేస్తే తప్పకుండా ఫలితం వస్తుంది. కేవలం మనం పదకొండు రూపాయలండి, మనం ఎన్నో ఖర్చు చేస్తాము. భగవంతుడి కోసం మనం పదకొండు రూపాయలతో పరిహారం చేస్తే మనది పోయేదేమీ లేదు కదా. మనకు తిరిగి ఆ భగవంతుడు మనకు పదకొండుకు ఇంకా అంతకంత మనకి ఇంకా సంపాదనను పెంచుతాడు, అలానే మన కోరికను కూడా తీరుస్తాడని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. గ్రంథాల ప్రకారం, శాస్త్రాల ప్రకారం ఏంటంటేనండి ఈ పరిహారం చాలా శక్తివంతమైనది అని కూడా చెప్పబడుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ విధంగా ఆచరించుకోండి. నార్మల్గా మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు మీకు అంటే వివాహం కుదరటం లేదు అంటే మనకు నార్మల్గా ఏంటంటే వివాహం కుదరాలంటే దైవానుగ్రహం ఉండాలి, అలానే గ్రహస్థితి బాగుండాలి, ఎలాంటి ఇబ్బందులు అనేవి ఉండకుంటే మనకు వివాహం అనేది తొందరగా జరుగుతుంది. ఆ ఘడియలు కూడా మనకు రావాలి, అంటే వివాహ ఘడియలు వచ్చినప్పుడు కూడా మనకి ఏంటంటే వివాహం జరుగుతుంది కదా. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి మనకు అంటే కేతు ప్రభావాలు, రాహు ప్రభావాలు ఉన్న ఉన్న వారికి కూడా ఏంటంటే వివాహాలు అనేవి జరగవు, అంటే పెళ్ళి అనేది కొంత తొందరగా జరగదు, వారి ఏజ్ అయిపోతూ ఉంటుంది కానీ వారికి సంబంధాలు రావు, వచ్చినా అవి కుదరవు, చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి వాళ్లకు కూడా జరుగుతుందన్నమాట. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, వివాహపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, వృత్తి, అలానే కాకుండా సంతానపరంగా, దానికి తోడు వచ్చేసి ఇంటి పరంగా, ఇంకా దేని పరంగా అయినా సరేనండి మీ కోరిక తీరాలంటే ఈ పరిహారం శనివారం పూట ఖచ్చితంగా ఆచరించాలి. అలానే కాకుండా ఏంటంటే శనివారం పరిహారం చేసేటప్పుడు ఒకదాని కోసం మాత్రమే మనం పరిహారం చేసుకోవాలి. మీరు పది అంటే కోరికల్ని చెప్పుకొని పరిహారం చేస్తే భగవంతుడికి కూడా అర్థం కాదండి, ఎందుకంటే ఆ కోరికలు భగవంతుడికి చేరవన్నమాట. కాబట్టి ఎప్పుడు కూడా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మనము అంటే గుడికి వెళ్ళినా సరే అన్నీ ఒకటేసారి కోరికలు చెప్పుకోకూడదు. అలా చెప్పుకుంటే ఏ కోరిక కూడా తీరదని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. కాబట్టి ఇప్పుడు మీకు ఏదైతే ఇంపార్టెంటో, ఏదైతే మీ కోరిక తీరాలనుకుంటున్నారో, ఏ కోరికనైతే మీరు తీర్చుకోవాలనుకుంటున్నారో ఆ కోరిక పరంగా మీరు ఏంటంటే కనుకనండి ఒక కోరిక చెప్పుకోండి. ఇప్పుడు ఉదాహరణకు మనం చెప్పుకుంటున్నామండి, ఇప్పుడు అంటే మనకు పెళ్లి కావాలనుకోండి, ఆ పెళ్లి గురించి చెప్పుకోండి. లేదంటే ఉద్యోగం రావాలి, ఉద్యోగం మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్ ఉంటుంది కదా. మనం ఇంత చదువుకొని ఉద్యోగం చేయకపోతే అది వేస్ట్ అని చాలామంది బాధ బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఉద్యోగం కోసం చేయండి. అలాగే వచ్చేసి ఏంటంటే మీకు అంటే మీరు వ్యాపారం చేస్తున్నారు, ఆ వ్యాపారంలో అన్ని లాస్లే ఉన్నాయి కానీ లాభాలు లేవనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు కూడా ఏంటంటే వ్యాపారం కోసం చేయండి. ఇలా చేసేసి ఫలితం పొందండి, అంతేకాని అన్నీ ఒకటేసారి చేసేసి ఫలితాలు రాక ఇబ్బంది పడకూడదనమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోండి, మీరు ఇలా దీపారాధన చేసిన తర్వాత పదకొండు రూపాయలని తీసుకోండి. నార్మల్గా చిల్లర నాణ్యాలను కూడా తీసుకోవచ్చు, పద అంటే పది రూపాయలు, అలాగే రూపాయి బిల్లుని తీసుకోండి. ఖచ్చితంగా పదకొండు రూపాయలు అయితే తీసుకోండి. ఇలా పదకొండు రూపాయలతో పరిహారం అయితే చేయండి. ఇలా పదకొండు రూపాయలు అంటే తీసుకున్న తర్వాత మనం పూ పూలను సమర్పించాము, తులసి దళాలను సమర్పించాము, దీపారాధన చేసాము, అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక పదకొండు రూపాయలను చేతిలో పట్టుకొని స్వామివారికి మనం సంకల్పం చెప్పుకోవాలి. అంటే ముడుపులాగైతే కాదండి, చాలా చిన్న పరిహారం, సింపుల్గా చేసుకునే పరిహారం అని మనకు శాస్త్రం చెబుతుంది. ఇదేంటంటే ఇప్పటికి కూడా కొంతమంది చేస్తారండి, ఇప్పటికి కూడా ఈ పరిహారం ఆచరణలో ఉందని కూడా మనకు సిద్ధశాస్త్రంలో కూడా చెప్పబడుతుంది. కాబట్టి ఏంటంటే చేయొచ్చు అనమాట. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. అంటే వెంటనే రిజల్ట్ రాకపోయినా ఖచ్చితంగా అయితే రిజల్ట్ని మనం పొందుతాము. ఓ మనకు సంవత్సరాలు ఏం పట్టదు, తొందరగానే ఫలితం వస్తుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక ఇంకా సంకల్పం చెప్పుకోండి. అంటే మీరు ఒకదాని గురించి మాత్రమే చెప్పుకోండి, పది చెప్పుకోకండి. ఇంకా ఇప్పుడు మనం ఉద్యోగం రావటం లేదనుకోండి, స్వామివారిపై భారం వేసేసి స్వామి నీ కోసం అంటే మా కోసం ఉద్యోగం రావాలి, ఈ పదకొండు రూపాయలు అంటే నీకు అంటే నేను చెల్లిస్తున్నాను, ఖచ్చితంగా మాకు ఉద్యోగం రావాలి, మాకు ఉద్యోగం బాగా కలిసి రావాలి, ఆ ఉద్యోగం కూడా మాకు బాగుండాలనేసి మీరు సంకల్పం చెప్పుకోండి. అంటే ఉద్యోగపరంగా మీరు ఏదైతే చెప్పుకోవాలనుకుంటున్నారో అది చెప్పుకొని ఆ పదకొండు రూపాయలు వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టుకొని వదిలేయండి. ఇలా ఆ రోజంతా కూడా వదిలేసిన తర్వాత గుర్తుపెట్టుకోండి, సాయంత్రం పూట ఆ పదకొండు రూపాయలను ఏంటంటే స్వామివారి పటం వెనకాల పెట్టుకోండి. అలా పెట్టేసి చక్కగా వదిలేయండి. లేదంటే ఒక డబ్బాలో వేసేసి కూడా దాన్ని పెట్టుకోవచ్చు. ఇలా ప్రతి శనివారం కూడా మనం ఏంటంటే పరిహారం చేయొచ్చు ఈ పదకొండు రూపాయల పరిహారం. లేదంటే నెలలో రెండు సార్లు కూడా మనం చేసుకోవచ్చు. అది మన ఇష్టాన్ని బట్టి ఉంటుంది. అన్ని కూడా ఒక డబ్బాలో స్టోర్ చేసుకుని ఆ డబ్బుల్ని మనకు దగ్గరలో ఉండే అంటే మన కోరికలు తీరిన తర్వాత, మనకు ఉద్యోగ ప్రాప్తి కలిగిన తర్వాత, వివాహ ప్రాప్తి కలిగిన తర్వాత, వృత్తి ఉద్యోగాలలో బాగా కలిసి వచ్చిన తర్వాత మీరు డైరెక్ట్గా తీసుకెళ్లి దగ్గరలో ఉండే వెంకటేశ్వర స్వామి ఆలయంలో కూడా మీరు ఆ హుండీలో వేయొచ్చు. అలా కుదరని పక్షాన మీరు తిరుపతికి వెళ్తారు కదండి, అలా మీరు కట్టి పెట్టిన అంటే ఎత్తి పెట్టిన ఆ డబ్బుని ఆ డబ్బాలో ఎత్తి పెడతారు కదా, ఆ డబ్బాని తీసుకెళ్ళి తిరుపతి హుండీలో కూడా వేసుకోవచ్చు. అది మన ఇష్టం అనమాట. ఒకవేళ మరి మరి మాకు కోరిక తీరలేదండి, మరి ఆ డబ్బుని ఏం చేయాలంటే అలాగే ఉంచుకోండి, కోరిక తీరిన తర్వాత తీసుకెళ్ళి ఆ హుండీలో వేయండి. లేకపోతే మీరు ఏంటంటే కనుక ఆ ఉద్యోగానికి సంబంధించి ఏదైనా సరే మంచి వార్తలు విన్నా సరే ఆ వెంటనే ఆ డబ్బుని తీసుకెళ్ళి హుండీలో వేసుకోండి. ఇలా చేయండి, తప్పకుండా ఫలితం వస్తుంది. ఇప్పుడు మేము తిరుపతికి వెళ్ళలేము, మాకు మరి దగ్గరలో మరి మాకు ఆలయాలు లేవండి అనుకునే వారు ఏం చేయండి అంటే కనుకండి, ఆ పదకొండు రూపాయలకి ఇంకా కొద్దిగా డబ్బుని కలిపేసి ఏదైనా సరే స్వామివారికి చక్కగా ఏంటంటే బెల్లంతో కలిసి అంటే కలిపిన నైవేద్యం చేయండి. బెల్లంతో కలిపిన నైవేద్యం అంటే ఏదైనా పరమాన్నం కానీ, బెల్లం పాయసం కానీ, లేదంటే నార్మల్గా వచ్చేసి ఏంటంటే ఏదైనా సరే తీపి పదార్థాన్ని స్వామివారికి పెట్టి ఒక ఐదు మందికి పంచండి. అలా కూడా మీకు ఏంటంటే ఖచ్చితంగా పుణ్యము కలుగుతుంది. చక్కగా ఏంటంటే స్వామివారి అనుగ్రహం కలుగుతుంది, మీ కష్టము మీ బాధ తీరిపోతుంది, మీరు ఇబ్బంది నుంచి బయటపడటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఈ విధంగా కూడా మీరు ఆచరించవచ్చు. ఈ విధంగా కూడా మీరు ఆచరించేసి ఫలితం అయితే పొందవచ్చు అనమాట. కేవలం ఒక పదకొండు రూపాయలు మన జీవితాన్ని మార్చి, మన యొక్క స్థితిగతిని మార్చి మనకు అన్నీ కూడా సిద్ధింపబడేలాగా చేస్తాయి. అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి వచ్చేలాగా చేసే పరిహారమే పదకొండు రూపాయల పరిహారం. ముఖ్యంగా ఇదేంటంటే ఏ వారం మనం చేసినా చేయకపోయినా నార్మల్గా అండి వెంకటేశ్వర స్వామి పటం ముందు చేస్తే మాత్రం ఖచ్చితంగా ఫలితాలు అయితే రావటం మన కళ్ళతో మనం చూసేసి ఆశ్చర్యపోతామని మనకు శాస్త్రాలు చెబుతున్నాయన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటేనండి ఈ పరిహారానికి చాలా శక్తి ఉంటుంది కాబట్టి దీన్ని ఒక్కసారి ఆచరించండి. ఇది మీరు అంటే ఏదైనా ఎగ్జామ్ రాస్తున్నారు, ఆ ఎగ్జామ్లో కూడా మీరు పాస్ కావాలని కూడా చేయొచ్చు. అలా చేయటం వల్ల కూడా ఫలితం అయితే వస్తుందండి. అలా కూడా మీరైతే ఫలితాన్ని పొందగలుగుతారని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించేసి ఫలితం పొందండి. ఎంత పెద్ద కోరికున్నా సరే అది తీర్చుకోండి. మీరు కోరింది కోరినట్టు మీ దగ్గరకు వస్తుంది. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, కొద్దిగా లేట్ అయినా పర్వాలేదు కానీ ఫలితం వస్తుంది. ఎన్ని రోజుల్లో వస్తుందండి అంటే కనుక మనకు శాస్త్రం ఏం చెబుతుందంటే మన యొక్క స్థితిగతి బాగుండి మనకు అన్ని అనుకూలిస్తే ఇరవై ఒక్క రోజుల్లోనే ఆ పరిహారం సిద్ధించి మనకు ఉద్యోగ ప్రాప్తి కలగవచ్చు. లేదంటే పదకొండు రోజుల్లోనే రావచ్చు, లేదంటే మూడు నెలల పదహారు రోజులు పట్టవచ్చు, లేదంటే మనకు నలభై ఒక్క రోజులు కూడా పట్టవచ్చు అని చెబుతుంది. మీరు ఏంటంటే ఈ పరిహారం సిద్ధించిన తర్వాత ఇంకొకటి చేసుకోండి, కానీ వెంటనే చేయకండి, మూడు నెలలు ఆగండి. ఎందుకంటే మూడు నెలల తర్వాత మనకు ఫలితం వస్తుంది కదా. కాబట్టి వెంటనే మళ్ళీ మాకు ఉద్యోగం రావాలని మళ్ళీ మీరు ఇలా పదకొండు రూపాయల పరిహారం చేయకండి. ఒకసారి చేస్తారు కదా, వదిలేయండి. రెండోసారి ఇక ఏంటంటే ఇంకా వేరే ఏదైనా మీ కోరిక ఉంటే ఆ కోరిక పరంగా ఇంకా పరిహారం అనేది చేయండి. ఇలా చేసేసి ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే ఇబ్బందులన్నిటిని కూడా చక్కగా తీర్చేసుకోండి. కోరికలు ఏ ఉన్నా సరేనండి పదకొండు రూపాయలతో తీరిపోతాయి. అంటే ఓ మరి పెద్ద పెద్ద కోరికలు కాకుండా చిన్న చిన్నవి. ఇప్పుడు ఉద్యోగం రావాలి, మరీ గవర్నమెంట్ ఉద్యోగం రావాలని రూల్ ఏమీ లేదు కదా. మన యొక్క స్థితిగతికి మన యొక్క స్థాయికి మనకు ఉద్యోగం వస్తే చాలు. ఇలా మనం చిన్న చిన్న సమస్యల్ని తీర్చుకోవడానికి పదకొండు రూపాయల పరిహారం అనేది ఖచ్చితంగా సిద్ధిస్తుంది. చాలా మంచి అంటే రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి ఆచరించేసి ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకుని మీ జీవితంలో ఉండే సమస్యల్ని చక్కగా తొలగించుకోండి.